గూడ్స్ మరియు ఇతర భారీ వాహనాలు ట్రాఫిక్ ప్రవాహానికి తీవ్ర అసౌకర్యాన్ని కలిగిస్తున్నాయి అని మరియు సాధారణ ట్రాఫిక్ సమయాల్లో ఇతర రహదారి వినియోగదారులకు కూడా ప్రమాదాన్ని కలిగిస్తున్నాయి అని, కరీంనగర్ నగరంలో పెద్ద సంఖ్యలో పాఠశాలలు, కళాశాలలు, వాణిజ్య సంస్థలు, ప్రభుత్వ సంస్థలు మరియు ఇతర సంస్థలు ఉన్నందున సాధారణ ట్రాఫిక్ సమయాల్లో వాహనాల రాకపోకలకు మరియు పాదచారుల రాకపోకలు చాలా ఎక్కువగా ఉంటాయి అని, అందువలన ప్రజల భద్రత మరియు సౌలభ్యం దృష్ట్యా అటువంటి సమయాల్లో భారీ వాహనాల రాకపోకలను నియంత్రించాల్సిన అవసరం ఎంతైనా ఉంది అని కరీంనగర్ పోలీస్ కమిషనర్ అభిషేక్ మెహంతి ఐపీఎస్ పేర్కొన్నారు. గత కొన్ని సంవత్సరాలుగా కరీంనగర్ కమిషనరేట్లో అన్ని కోణాల్లో విస్తరిస్తూ అభివృద్ధి చెందుతున్న దానికి ఫలితంగా వాహనాల సంఖ్య మరియు ప్రజల రాకపోకలు భారీగా పెరిగాయి. కమిషనరేట్ పరిధిలో వాణిజ్య కార్యకలాపాలు, నివాస ప్రాంతాలు, పారిశ్రామిక కార్యకలాపాలు, విద్యారంగం, ఉపాధి రంగం మొదలైన వాటిలో పెద్ద ఎత్తున వృద్ధి కనిపించడం వల్ల రోడ్ నెట్వర్క్ మరియు ఇతర ట్రాఫిక్ మౌలిక సదుపాయాలపై ఒత్తిడి కూడా పెరిగింది అని అన్నారు. నోటిఫికేషన్ ఆర్డర్లలో ఉన్న లోటుపాట్లు, ప్రస్తుత పరిస్థితుల అనుకూలంగా ట్రాఫిక్ నియంత్రించడానికి ఇతర శాఖల అధికారులు మరియు సంబంధిత వాటాదారులతో తగిన చర్యలు తీసుకుని సంప్రదింపులు చేశామని, ప్రస్తుత పరిస్థితుల్లో పరిగణలోనికి తీసుకుని ప్రజల భద్రత, ట్రాఫిక్ నిర్వహణ దృష్ట్యా కొన్ని పరిమితులు విధించాల్సిన అవసరం ఉందని పేర్కొన్నారు.